హాయ్ గైస్, ఇప్పుడు అనేది మనం పెట్రోల్ ఎంత వచ్చింది మైలేజ్ చూద్దాం. మనం అనేది శ్రీశైలంకి వెళ్ళాం కదా, శ్రీశైలం నేను ఎంత పట్టించా పెట్రోలు అదంతా ఇప్పుడు ఈ వీడియోలో చెప్తా. ఓకే గైస్, ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే నేను ట్రిప్ జీరో ఇచ్చినది కింద వస్తుంది చూడండి గైస్. నేను ట్రిప్ జీరో చేసినది స్టార్ట్ అయ్యేది. ఓకే గైస్, నేనైతే ఫస్ట్ స్టార్టింగు థౌజండ్ పట్టించా. ఓకే గైస్, అంటే వెళ్ళేప్పుడు థౌజండ్ పట్టించా, రిటర్న్ సెవెంటీన్ సెవెన్ హండ్రెడ్ పట్టించా. ఓకే గైస్, సెవెన్ హండ్రెడ్ పట్టించా. ఇప్పుడు నాకు మొత్తం టోటలు ఇక్కడ మనకు ఫైవ్ ట్వంటీ ఫైవ్ మొత్తం టోటల్ బైక్ ఇప్పుడు మనకు బైక్ అనేది తిరిగింది ఫైవ్ ట్వంటీ ఫైవ్ తిరిగింది. అంటే ఇంకా మనం యావరేజ్గా ఫైవ్ హండ్రెడ్ థర్టీ వేస్తున్నాం, ఎందుకంటే నేను విలేజ్కి వచ్చాక లోకల్లో తిరిగా. ఓకే గైస్, ఇప్పుడు ఏంది ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు నాకు ఇక్కడ సెవెంటీన్ హండ్రెడ్ వడ్డించా టోటలు. ఇప్పుడు ఈ టోటల్లో ఇప్పుడు మనకు తిరిగింది కదా, ఇప్పుడు అనేది బైక్లో టూ పాయింట్స్ అనేది ఉన్నాయి. ఓకే, టూ పాయింట్స్ అనేది ఉన్నాయి. నేను ఇంటి లోకలి వచ్చినాక ఒక పాయింట్ అనేది తగ్గింది, అంటే టూ పాయింట్స్ ఉంది ఆల్రెడీ. ఇప్పుడు టూ పాయింట్స్ తీసేసి ఇప్పుడు మైలేజ్ ఎంత వచ్చింది చెప్పాలంటే, ఇప్పుడు నేను ఇప్పుడు మనకు బైక్ అనేది లాస్ట్ పాయింట్ ఉంటుంది కదా, ఆ లాస్ట్ పాయింట్లో ఓన్లీ టూ లీటర్స్ ఉంటుంది. నేను ఎట్లా కరెక్ట్గా చెప్తానంటే, ఇప్పుడు రాయల్ ఎన్ఫీల్డ్లో బుల్లెట్లో ఆ లాస్ట్ పాయింట్లో త్రీ లీటర్స్ ఉంటుందంట. నేను స్టోరింగ్ పోయినప్పుడు మా అన్న బైక్ తీసుకున్నప్పుడు చెప్పిండు, అది అనేది మనకు ఆర్సీ అనేది చెప్పలే, ఇదనేది చెప్పింటే నేను యావరేజ్గా టూ వేసుకున్నా. ఓకే గైస్, మరొక పాయింట్ ఉంటుంది కదా, దాంట్లో వన్ పాయింట్ ఫైవ్ వేసుకున్నాం. ఓకే, వన్ పాయింట్ ఫైవ్ వేసుకున్నాం. ఇప్పుడు మొత్తం ఎంత త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది మన బైక్లో పెట్రోల్. ఇప్పుడు మన యావరేజ్గా త్రీ వేసుకున్నాం. ఓకే, త్రీ వేసుకున్నాం. ఇప్పుడు మాకు ఇక్కడైతే వన్ టెన్ ఉంది లీటరు, వన్ టెన్ ఉంది మాకు ఇక్కడైతే. వన్ టెన్లో ఇప్పుడు మొత్తం ఎంత అయింది, త్రీ లీటర్స్కి అనేది బేస్ త్రీ లీటర్స్కి అనేది వేసుకున్నాం, అంటే త్రీ థర్టీ అయింది. మనం యావరేజ్గా త్రీ హండ్రెడ్ వేస్తున్నాం. ఓకే గైస్, త్రీ హండ్రెడ్ వేస్తున్నాం. ఇప్పుడు వన్స్ మనకు దీంట్లో మైనస్ చేద్దాం, ఫోర్టీన్ హండ్రెడ్ వచ్చింది, అంటే ఫోర్టీన్ హండ్రెడ్. ఈ ఫోర్టీన్ హండ్రెడ్లో మనం అనేది ఇప్పుడు బైకు లీటరు మైలేజ్ ఎంత వచ్చింది చూద్దాం. ఓకే గైస్, ఇప్పుడు చూడండి, మీరే చూడండి. మన యావరేజ్గా థర్టీ ఫైవ్ వేస్తున్నాం ఇంటూ ఫోర్టీన్. చూసారా ఇక్కడ చూడండి మనకు రాలే. ఓకే, థర్టీ సెవెన్ వేసుకున్నాం. ఓకే గైస్, ఫోర్టీన్ చూసారా గైస్, అంటే ఇప్పుడు అది కూడా కాదు మనకు. Thirty eight into forty. Okay guys, చూసారా, అంటే మనకు ఇక్కడైతే వన్ లీటర్కి థర్టీ ఎయిట్ వచ్చింది mileage. Okay guys, R C two హండ్రెడ్కి థర్టీ ఎయిట్ వచ్చింది. ఓకే గైస్, అంటే నేను ఇప్పుడు పెట్రోల్ పట్టించుకునేప్పుడు లీటరు లీటర్ కూడా లేదు బైక్లో, నేను తీసేసాను. లీటర్ అంటే లీటర్ కూడా లేదు. ఓకే గైస్, చూడండి ఇప్పుడైతే మనం థర్టీ ఎయిట్ వచ్చింది లీటరు. ఒకవేళ అంటే ఒకవేళ కావాలంటే అంతగా మీరే మీరే చూసుకోండి. ఫస్ట్ చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, వన్ థర్టీ ఇది మొత్తం చూడండి. మీకు ఈ థర్టీ ఎయిట్ వచ్చింది గైస్ ఆర్సీ టూ హండ్రెడ్ అయితే. ఈ వీడియోకి అనేది ఇంతే గైస్, నేను చెప్తాను కదా వీడియోకి ఇంతే. నెక్స్ట్ వీడియోలు కూడా వస్తాయి, చాలా వీడియోలు వస్తాయి, ట్రిపుల్ వేసాం. ఓకే గైస్, నెక్స్ట్ అనేది వీడియో చేస్తా. ఈ వీడియోకి అయితే ఇంతే గైస్, థర్టీ ఎయిట్ వచ్చింది మైలేజ్ లీటర్. ఓకే గైస్, ఈ వీడియోకి ఇంతే.